ఆపరేటర్స్ అంటారు. దీని మీద పవర్స్ ఎంతవరకు మనకి అంటే యాంబియంట్ ఒకటి, ఇది ఒకటి ఉంటుంది. పవర్ సప్లై ఎంతవరకు అవుతుంది అంటే దాన్ని చెక్ చేసుకోవడానికి ఈ ప్రయోగం ద్వారా దీన్ని ఉపయోగించి మనం చేసుకుంటాం. అలాగే ఇప్పుడు ఇది ఉందనుకోండి, గాజు పరికరాలు అంటే కొన్ని ల్యాబొరేటరీ కండిషన్లో వచ్చేటికి పేలిపోతూ ఉంటాయి. మనం మామూలు గాజు పరికరాలు పెట్టకూడదు, ఇలాంటి పరికరాన్ని వాడాలి. వాటిని వాడేటప్పుడు మెజర్మెంట్స్ కూడా పర్ఫెక్ట్గా తీసుకోకపోతే మనకు ఉండదు. ఏదో మామూలు గాజు గ్లాసులు తీసుకుంటే కాకుండా కొలపాత్రలు అని చెప్పేసి సిక్స్త్ క్లాస్ దగ్గర నుంచి మనం వాటికి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఓ ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ తీసుకురారని అనుకోండి, ఇక్కడ దాకైనా పోయాలి కోసం జాగ్రత్తగా దానికి టెస్ట్ ట్యూబ్లో మళ్ళీ ఇలా పోసేటప్పుడు ఏం చేస్తాడంటే వాడు అంతే కరెక్ట్గా పోస్తున్నాడా లేదా అని తీసుకో తీసుకోవడం మాత్రం వాడు హండ్రెడ్ ఎంఎల్ ఎంత తీసుకుంటాడు. ఒరే ఫిఫ్టీ మాత్రమే పోయేదాన్ని అనుకోండి ఇలా పోస్తాడు. ఈ ఫిఫ్టీ వచ్చేదాకా వస్తే ఇక్కడ ఇక్కడ మెజర్మెంట్ ఫిఫ్టీ కదని చెప్పేసి అట్లా కూడా మనం వీటిని కొలపాత్రం ద్వారా చూపించవచ్చు. అలాగే
బయాలజీ
ఇది ప్రిజం అన్నమాట. ఇది ప్రిజం. దీని ద్వారా కాంతికిరణం కనుక లోపలికి వెళ్ళింది అనుకోండి, అది ఏడు రంగులుగా విడిపోయి బయటకు వచ్చేస్తుంది.
దాని స్పెక్ట్రమ్ అంటాం.
స్పెక్ట్రమ్ అంటాం అనమాట. అదేంటి విబ్జిఆర్ అంటాం. ఎక్స్ప్రెషన్ చెప్పాలంటే విఐబి జివై ఈఆర్ అని చేస్తాం. విబ్జిఆర్ అని చెప్తాం. అంటే V for violet, I for indi indigo, B for blue, G for green. Colours కనిపిస్తుంది అంటే కారణం ఏంటంటే కాంతికిరణం కూడా ఇప్పుడు ఎలా ఉందనుకోండి, దీని మీద పడింది అనుకోండి, బ్లూ కనిపిస్తుంది అంటే బ్లూ రేస్ మాత్రమే బయటకు వస్తున్నాయి, మిగతావన్నీ ఇది అబ్జర్వ్ చేసుకుంటాం. మనం
రెడ్ షర్ట్ అనుకోండి,
రెడ్ ఆర్ అని చెప్పిన విద్యలో ఆర్ చూసారే, ఆర్ మాత్రమే బయటకు వచ్చేస్తున్నాయి కిరణాలు, మిగతావన్నీ మనం అబ్జర్వ్ చేసుకుంటాం. అంటే ఆర్ మాత్రమే క్లియర్గా కనిపిస్తుంది మనకి, రెడ్ కలర్లో కనిపిస్తుంది. బ్లాక్ అనుకోండి, మొత్తం కిరణ కిరణం ఉంటుంది, ఇందులో మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది వస్తువు, అప్పుడు అది బ్లాక్ కనిపిస్తుంది. అలాగే వైట్ అనుకోండి, మొత్తం అన్ని కిరణాలు రిఫ్లెక్ట్ అయిపోతున్నాయి వైట్గా అయితే, అదే వైట్ కలర్లో కనిపిస్తుంది.
వైట్
మళ్ళీ అదే కాంతి
రాజు గారు వైట్ షర్ట్ ఎందుకు వేసుకోమంటారు?
అంటే అప్పుడు మన హీట్ లోపల
ఇంకా మనకి లోపల ఆల్ట్రా హీట్ లోపలికి వెళ్తాం, మొత్తం అన్ని వెళ్తుంది.
అట్లా. ఇది ప్రిజం ద్వారా మనకి అది అంటే సార్ సివి రామన్ గారు అని చెప్పేసి చెప్తారు. ప్రిజం ద్వారా మాత్రమే మనకి కాంతికిరణం బయటకు వచ్చినప్పుడు ఏడు రంగులుగా విడిపోతుంది తెలుస్తుంది.
బయాలజీ
బయాలజీ బయాలజీ వచ్చేటప్పుడు మనకి హ్యూమన్ పార్ట్స్ అన్ని కూడా ఇంచుమించుగా సరే ఏం పార్ట్ ఏం పొజిషన్లో ఉంటాయి అని చెప్పాలనుకోండి, ఇవి ఉన్నాయి కూడా లంగ్స్. ఈ లంగ్స్ రెండు మధ్యలో కూడా మనకి హార్ట్ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది హార్ట్. అంటే అంత మెత్తగా సున్నితంగా పనిచేస్తుంది హార్ట్ అనే మధ్యలో ఒక్కటి మాత్రమే మనకి నిరంతరం ఇంచుమించుగా జైగోట్ ఫార్మ్ అయిన తర్వాత ట్వంటీ ఫస్ట్ డే నుంచి అది కూడా మీకు స్పందిస్తూ ఉంటుంది హార్ట్. అంటే పిండం పూర్తిగా రూపొందపోయినా కూడా హార్ట్ ఎప్పుడైనా మనకి ఫార్మ్ అయి బ్లడ్ సప్లై చేస్తుంది ఇంచుమించుగా. ఈ రెండింటి మధ్య ఇక్కడ ఉంటుంది చెప్పాలి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ కానీ, కాలేయం కానీ, స్ప్లీన్ కానీ ఇంచుమించుగా ఒక ఐడియా రావడం కోసం, సిక్స్త్ క్లాస్ పిల్లలు వాళ్ళకి ఒక ఐడియా రావడం కోసం ఎస్ఆర్కే.
కిడ్నీస్ అనేవి ఎక్కడ ఉంటాయంటే అందరూ జనరల్గా మనకి బటక్స్ అనుకుంటారు, ఇక్కడ ఉండవండి. ఇక్కడ ఎక్కడ నడిమి చేసుకుంటే బొటన వేలు ఎక్కడ ఉందో ఆ either side of the back bone ఉంది, ఆ పొజిషన్ ఇక్కడ ఉంటుంది మనకి, ఇక్కడ ఇక్కడ ఉంటుంది. మనం ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళి ఏం చూసినా అంటే ఆ పొజిషన్ దగ్గర ఏంటి అనేటువంటి సెట్ చేసుకుంటే మనకి అంటే అంత ఇదిగా ఏం జరగదు కానీ మామూలు చెప్తున్నా అవేర్నెస్ కోసం. రెండోది ఏంటంటే కిడ్నీలో ఉండే అంతర్భాగం ఉంటుంది నెఫ్రాన్స్ అని చెప్పేసి ఉంటాయి. దీంట్లో ఇప్పుడు ఒక్కొక్క ఏసు ఉందంటే ఒక నెఫ్రాన్ ఉంది. యాక్చువల్గా కిడ్నీ పనిచేస్తుంది అంటే ఇందులో ఉండే నెఫ్రాన్స్ పనిచేస్తుంటే కిడ్నీ పనిచేస్తున్నట్టు, లేకపోతే కిడ్నీ పనిచేయనట్టు. బ్యాంక్ పనిచేస్తుంది అంటే బ్యాంక్లో ఉన్న ఎంప్లాయీస్ పనిచేస్తుంటే బ్యాంక్ పనిచేస్తుంది. ఆ బ్యాంక్లో ఒక్కడున్నా సరే ఎవరు పనిచేయట్లేదు, బ్యాంక్ లేదని కాలేజ్ అలాంటి అలాంటి చేస్తుంటే అయిపోతుంది. అలా కిడ్నీ ఎన్ని ఉంటాయంటే మీ మీ త్రీ పాయింట్ ఎయిట్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు నెఫ్రాన్స్ ఉంటాయి ఒక కిడ్నీలో. ప్రతిదీ కూడా పనిచేస్తేనే పనిచేస్తేనే మన కిడ్నీ పనిచేస్తుంది. అంటే మీకు బ్లడ్ సప్లై ఇదేమో మంచి రక్తం సరఫరా చేస్తుంది, ఏమో చెడు రక్తం. యూరియా ఉంటుంది, యూరియా ఉంటూ ఉంటుంది. ఈ యూరియా అనేటువంటి బ్లడ్ ద్వారా దీని లోపల సప్లై అయినప్పుడు నెఫ్రాన్స్ అన్ని ఏం చేస్తాయంటే వాటిని వడకట్టేస్తే ఫిల్టర్ ఫిల్టర్ చేస్తుంది, ఫిల్టర్ చేస్తుంది. ఫిల్టర్ చేసిన తర్వాత ఏం చేస్తుంది, మళ్ళీ నువ్వు అందులో ఉండే నత్రజని సంబంధిత పదార్థాన్ని అన్ని ఉండే ఫిల్టర్ చేసి ఈ కారు ద్వారా నువ్వు పంపిస్తుంది. ఇది అటువైపు కిడ్నీ ఇటువైపు కిడ్నీ రెండు కూడా కింద పంపించి కింద యూరినరీ బ్లాడర్ ఉంటుంది, ఒక సంచి లాంటి నిర్మాణం ఉంటుంది, దాంట్లో డ్రాప్ వైజ్గా పడుతుంది. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు అది బేర్ చేస్తుంది. అంటే ఇంచుమించుగా ఈ మాత్రం యూరిన్ వరకు కూడా బేర్ చేస్తుంది. ఇంకా ఆ తర్వాత శాక్ మీద మీకు ప్రెషర్ ఎక్కువ అవుతూ ఉంటుంది అన్నమాట. ఎక్కువైనప్పుడల్లా మీకు ఇంకా యూరిన్ పాస్ చేసుకోవాలనే సెన్సేషన్ మీకు నర్వస్ సిస్టమ్ కలుగుతుంది. ఎంత కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్తో జరుగుతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా అదే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అంటే దాని ఏంటంటే వెసోప్రెసిన్ కాదు ఇంకో హార్మోన్ ఉంటుంది, అది రిలీజ్ అవ్వదు వాళ్ళకి. ఇంకా పాపం వాళ్ళు తయారు పక్కన తప్పేసుకుంటారు ముసలాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ. మనకైతే కంట్రోల్గా ఉంటుంది,
ఆ సెన్సార్స్ మైండ్కి వెళ్ళిపోతారు మనకి, కొంతమందికి వెళ్తారు.
మనకి వెళ్ళదు.
ఇందులో స్టోన్ ఉంటుంది కదా, స్టోన్ ఎక్కడ ఏర్పడుతుంది అది?
ఇప్పుడు మనం తీసుకునే ఆహారం ఉందనుకోండి, ఆహారంలో మనం టమాటోస్ కానీ క్యాబేజీ కానీ తీసుకుంటే క్యాల్షియమ్స్ క్యాషియర్స్ అని చెప్పేసి ఉంటుంది, ఆక్సిలేట్స్, కాల్షియం, ఇవన్నీ మనం తీసుకున్న ఆహారం పోషకాలు కావాలి. ఈ పన్ను నిర్మాణం కానీ బోన్ నిర్మాణం కానీ జరగాలి, కాల్షియం కావాలి మనకు చెప్పాలి. అయితే ఒక్కోసారి ఎక్సెస్ కూడా జరుగుతూ ఉంటుంది. అది ఏం చేస్తుందండి, మీరు చూసారే శుద్ధ నీళ్ళు అంటూ ఉంటారు. రోజు బకెట్ నీళ్ళు పెడుతున్నాం అనుకోండి, ఆ బకెట్ మీద చూడండి పొరల పొరలు పడుతుంటుంది శుద్ధ అంతా కూడా మీకు. అలాగే మీకు లోపల చిన్న చిన్ని చాలా ఆవగింజలో పదో వంతు వస్తుంది. ఈ రకాల దీనిలో మన పదో వంతు, ఒక తలవెంట్రుకలో పదో వంతు రకాలతో ఇదంతా కూడా మనకి జరుగుతుంది ఫిల్టరేషన్. దానికి చిన్న పెసరు పూనుకుందనుకోండి, ఇంకా అక్కడ పెయిన్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే బ్లడ్ సప్లై వెళ్తా అది ఆపేస్తూ ఉంటుంది. ఆపేసిస్తున్నప్పుడు ఉంటుంది, దాన్ని కరిగించాలి లేదా అది రిమూవ్ చేసేయాలి. అంటే అఫ్కోర్స్ ఇప్పుడు లేజర్ ద్వారా కూడా కనిపెట్టి మనం తీస్తున్నారు అనుకోండి, ఒక రెండు ఆపరేషన్స్ కూడా తీస్తారు. అంటే ఇవన్నీ ఉంటే మనం తీసుకునే ఆహారంలో వాడు జాగ్రత్తలు పాటించాలని కొంచెం తెలుస్తుంది. ఏ ఆహారం తీసుకోవాలి, పెయిన్ వస్తే ఏం చేస్తూ ఉండాలి, లేకపోతే ఎంతవరకు వస్తుంది, లేదా భయపడిపోకుండా అరే దాన్ని రిమూవ్ చేసుకుంటే పర్వాలేదు అనమాట అయితే అనుకుని డాక్టర్ గారి దగ్గర తీసుకున్నారు, లేదా డాక్టర్ గారి దగ్గర వెళ్తున్నప్పుడు ఏమైనా ఉంటే సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చర్చించుకోవడానికి అవన్నీ కూడా ఇది ఒక ఎల్ఎస్ఆర్ చెప్పాక బ్రెయిన్ అది. ఇప్పుడు ఒక కంప్యూటర్ ఉందంటే సిపిఐ లాంటిది దీనికి అలాగే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుంది. మన ప్రధానంగా ఏంటంటే మనకి బ్రెయిన్ నుంచి కొన్ని నర్వ్స్ వెళ్తూ ఉంటాయి. ఇంచుమించు శరీరంలో అన్ని భాగాలు వెళ్తూ ఉంటాయి. రెండు రకాల నాడులు ఉంటాయి, నర్వ్స్ అంటారు. నర్వ్స్ ఏంటంటే ఒకటి జ్ఞాననాడి, ఇంకోటేమో చాలక. జ్ఞాననాడి ఏం చేస్తుంది, ఇప్పుడు శరీరం అంతా వ్యాపించి ఉంటాయి నాళ్ళన్నీ కూడా వ్యాపించేసింది. ఇక్కడ నుంచి ఇమీడియట్గా ఏదైనా మనకి ఒక స్టిమ్యులేషన్ వచ్చిందనుకోండి, కన్ను కానీ చెవి కానీ ముక్కు కానీ నాలుక కానీ ఒక స్టిమ్యులేషన్ అంటే ప్రకృతిలో ఎప్పుడు కూడా ఉద్దీపనలు ఉంటూ ఉంటాయి. లేదా కాజా చూస్తాం, లేదా వెళ్ళేట పలావ్ వాసన వస్తుంది, సాంబార్ వాసన వస్తూ ఉంటాయి, వద్దన్న వస్తూ ఉంటాయి. వాటికి మన సెన్సెస్ అన్ని కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటాయి. చాలా హైలీ సెన్సిటివ్గా ఉంటుంటాయి. సెన్సార్స్ రిసీవ్ చేసుకున్న వెంటనే నాడి ద్వారా స్పందించేసి వెంటనే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుంది. ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అంటారు. చిన్న విద్యుత్ రేణువుల ద్వారా పంపిస్తూ ఉంటుంది. పంపించినప్పుడు చేస్తుంది ఆ నాడి కూడా ఎలా ఉంటుందంటే విచిత్రంగా ఉంటుంది కదా అంతా నాడి కూడా. ఇప్పుడు ఎలా ఉందండి, ఎంత యాక్సాన్ అంటాం. ఈ ఫింగర్స్ ఇచ్చినప్పుడు అంతా కూడా మీకు ఏంటంటే డెండ్రైట్స్ అంటారు. ఈ డెండ్రైట్స్ ఈ డెండ్రైట్ ఇదో నాడి అనుకోండి, ఇదో నాడి అనుకోండి, ఇక్కడ దాకా వచ్చి రావాలి స్నాప్స్ అంటే. వీటి మధ్య కెమికల్గా జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ ద్వారా. అందుకని విద్యుత్ షాక్ కొట్టిందంటే మనం తట్టుకోలేము. చాలా పాయింట్ not not one ఎక్కడ మీకు హండ్రెడ్ ఎక్కడ అలా ఉంటుంది అనుకుంటారు. వంద రెట్లు వెయ్యి రెట్లు తేడా ఉంటుంది, అది మనం తట్టుకోలేము. అయితే ఇప్పుడు ఏమవుతుంది, ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు సెన్సార్ దగ్గర నుంచి రిసీవ్ చేసుకున్నట్లే అవి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మన బ్యాక్ బోన్ ఉంది కదా, బ్యాక్ బోన్ ద్వారా మీకు బ్రెయిన్ పంపిస్తాం. ఎప్పుడు అంతే బ్యాక్ బోన్ ద్వారా. అంటే మన బ్యాక్ బోన్ ఇక్కడ నుంచి ఈ మాత్రం ఇక్కడ దాకా మనకి ముప్పై ఒక్క జతలు జతలు అనమాట. ఇటు ముప్పై ఒకటి ఇటు ముప్పై ఒకటి నాలుగు వస్తాయి. అలాగే మన కపాలం నుంచి కూడా పన్నెండు జతల నాళ్ళు బయటకు వస్తుంది, కన్ను ముక్కు చెవి. ఇప్పుడు ఏం చేస్తుంది, ఒక సెన్సర్ గ్రహించుకుంది, ఇక్కడ సూది గుచ్చుకుంది లేదా సిగరెట్ కాదు అగరత్తి కాలింది, వెంటనే ఇన్ఫర్మేషన్ పంపించేస్తుంది. పంపించేసినట్టు బ్యాక్ బోన్ అక్కడి నుంచి బ్రెయిన్ పంపిస్తుంది. లేదు రాత్రి పడుకున్నారు మీరు, ఏదో దోమ కుట్టింది, అది ఏం చేస్తారు, రక్తం పిచ్చేస్తారు, ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. మీరు పడుకున్నా సరే సబ్ కాన్షియస్లో ఉన్నా సరే మీరు బ్రెయిన్ పంపిస్తుంది. బ్రెయిన్ ఏం చేస్తుంది, అనలైజ్ చేసుకుంటుంది. ఆ వచ్చింది ఏంటో దోమ అనమాట, అయితే అయితే రక్తం రక్తం అదే చూడక్కర్లేదు, దానికి ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. వెంటనే ఏం చేస్తుంది, ఈ చెయ్యిని ఇలాగే ఉంచుతుంది, ఈ చెయ్యికి ఆపిస్తుంది, వేరే నర్వ్ ద్వారా మీకు పంపిస్తుంది. వాటిని చాలా మనం మోటార్ నర్వ్స్ అంటాం, వీటిని మనం సెన్సరీ నర్వ్స్ అంటాం. ఏమో అంటే సెన్సరీ నర్వ్స్ ద్వారా బయట తిరిగే ఉద్దీపనలకి బ్రెయిన్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తాయి. అక్కడి నుంచి ఏం చేయాలి అనేటువంటిది బ్రెయిన్ అనలైజ్ చేసుకుని మోటార్ సెల్స్ పంపిస్తుంది. పరిగెత్తాలి, నడవాలి, కూర్చోవాలి, ఇవన్నీ మన ఆలోచనతో ఉన్న పనులు. కొన్ని కొన్ని డెసిషన్ ఇంకా ఇంపాక్ట్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఏదో గాజు గుచ్చుకుందనుకోండి, ఆ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి అది చెప్పి లోపలనే మనం వెంటనే రియాక్ట్ అవ్వాలి. అంటే అది బ్యాక్ మన బ్యాక్ బోన్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పక్కకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి ఇమీడియట్గా తీసేస్తాం అనమాట.
అలా అంటే వాటిని అన్నింటినీ అనలైజ్ చేసేటువంటి కేంద్రాలు ఇందులో ఉంటాయి. తెలివితేటలు ఉంటూ ఉంటాయి. లాజికల్గా థింకించడం. ఇప్పుడు ఇక్కడ నుంచి పిల్లి ఉందనుకోండి, ఇక్కడ నుంచి అక్కడ దూకగలనా లేదా అని అంచనా వేసుకుంటూ ఉంటాం. అది లాజికల్ థింకింగ్. జంతువులన్నింటినీ ఉంటూ ఉంటుంది వాటి మెదడు ద్వారా. ఈ మెదడు అభివృద్ధి చెందిన జీవితాలనే ఇప్పుడు మన ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందిన జీవులు. అవి ఏంటంటే క్షీరదాలు. క్షీరదాలు అంటే పాలిచ్చి పెంచేటువంటి జంతువులు, మమ్మేల్స్ చేసేటువంటి అవి మాత్రమే ఇప్పుడు ప్రపంచంలో. మిగతా ఇప్పుడు ఒక వానపాము ఉందనుకోండి, ఎంత ఉంటుంది నర్వస్ సిస్టమ్, అంత అడ్వాన్స్ అవ్వలేదు. బొద్దింక ఉందనుకోండి, అంత ఉంటుంది మళ్ళీ నర్వస్ సిస్టమ్. కీటకాలు ఇవన్నీ కూడా వెన్నుముక లేని ప్రాణులు అంటాం. అందుకనే మొత్తం జంతుజాలాలంతా కూడా వెన్నుముక గల ప్రాణులు, వెన్నుముక లేని ప్రాణులు. వెన్నుముక ఉంది, బ్రెయిన్ ఉంది అంటే మోస్ట్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ అన్ని చూపిస్తూ ఉంటాయి. లేవు అంటే పేను అలాంటివి ఉన్నాయి, కీటకాలు ఉన్నాయి కూడా, అవన్నీ అంతే చాలా తక్కువ ఉంటూ ఉంటాయి. కానీ వాటికి కూడా వాటికి కావాల్సిన పరిసరాలను బట్టి అవి కూడా ఉంది. ఫర్ సపోజ్ ఓ తేనెటీగ ఉందనుకోండి, గంట నుంచి కిలోమీటర్ దాని పరిధిలో ఉన్నదంతా కూడా నేర్చుకోవచ్చు. గ్రహణ శక్తి మాత్రమే ఉంది దానికి, హై పవర్ అది ఎక్కువ లేదు. అలా ఆ జీవిని బట్టి, పరిస్థితిని బట్టి, దాని ఆకారాన్ని బట్టి డెవలప్. అది ఏంటంటే ఒక మెదడు, మన మానవుడి మెదడు మాత్రమే పరిపూర్ణంగా బ్యాలెన్సింగ్గా వెళ్ళాలి. అంచేత వీడు మిగతా జంతువులంతా కూడా ఊపిరితిత్తుల మోడల్ అనమాట. జస్ట్ చిన్నపిల్లలకి ఇప్పుడు ఆరో తరగతి ఏడో తరగతి అనుకోండి, వాళ్ళు దీని అంతా మరి ఇప్పుడు మనం రాత్రి పడుకున్నా లేకపోయినా ఏ విధంగా జరుగుతుంది ఇది, ఊపిరి ఎలా పీల్చుకుంటున్నాం అని చేస్తుంటే ఇప్పుడు కింద రబ్బర్ ఉంటుంది. అలాగే దీని కింద కూడా మీకు చూసినట్లయితే ఏంటండి, ఇదంతా డయాఫ్రమ్ అంటాం. ఇదంతా రబ్బర్ది డయాఫ్రమ్ అంటాం. అది ఏం చేస్తుంది, దాని అంతటా అదే కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది, దాని అంతటా అదే రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఈ కాంట్రాక్షన్స్ రిలాక్సేషన్స్లో ఏమవుతుందన్నమాట, ఈ కాంట్రాక్ట్ అయిందనుకోండి, ఈ క్యావిటీ అంత దగ్గరికి నొక్కుతుంది. ఇలా కాంట్రాక్ట్ రిలాక్స్ అయిందనుకోండి దూరంగా వస్తుంది కాబట్టి క్యావిటీ సైజ్ పెరుగుతుంది. ఎప్పుడైతే లోపల క్యావిటీ పెరుగుతుంది తగ్గుతుంది, లోపల ఎయిర్ కూడా ఉంటుంది, ఆ ఎయిర్ ప్రెషర్ మీద పడుతూ ఉంటుంది, ఎయిర్ ప్రెషర్ రిలీజ్ అవుతుంది. ఆటోమేటిక్గా బయట నుంచి లోపల గాలి వస్తుంది. ఇక్కడ మీకు రబ్బర్ తొడుగులేదు, చూస్తే చూపిద్ది మీకు ఆటోమేటిక్గా గాలి ఎలా వచ్చింది, మళ్ళీ ఎలా ఇక్కడ కింద రబ్బర్ కట్టేసి మనం కాంట్రాక్ట్ చేసాం అనుకోండి, ఇలాగే బయట నుంచి గాలి లోపలికి వచ్చేస్తుంది.
గాలి.
మనకు ముగ్గురు నాస్ట్రిల్స్ ఉన్నాయి కదా, బయట నుంచి గాలి లోపలికి వస్తుంది. మళ్ళీ రిలాక్స్ చేసాం అనుకోండి, లోపల నుంచి గాలి మళ్ళీ బయటకు వస్తుంది. ఇప్పుడు పాడైంది. ఈ మా పిల్లలు చేతితో వేసిందండి ఇవన్నీ కూడా. చాలా బాగుంది.
వాళ్ళ నేమ్ చెప్పండి.
సివి రామన్ సార్ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త, జవహర్లాల్ నెహ్రూ గారు, మహాత్మా గాంధీజీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అందరికీ తెలిసిన హీరో భగత్ సింగ్, జగదీష్ చంద్రబోస్ అని చెప్పేసి శాస్త్రవేత్త. ఇది మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఏం చేస్తుంది విటమిన్స్ లోపం గురించి వాళ్ళకి ఇప్పుడు టెన్త్ క్లాస్లో పట్టింపు ఉంటుంది. అంటే వాళ్ళకి ఆ విటమిన్ లోపం మూలంగా వచ్చిన రోడ్డు చెప్పడం కంటే ఈ ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇప్పుడు సపోజ్ ఆస్కార్బిక్ యాసిడ్ ఉందనుకోండి, ఇవి యాసిడ్ స్క్వేర్ దంతాలని ఎలా అయిపోతే తెలుస్తుంది. సో దంతక్షయం ద్వారా ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకున్న ఆహారం తునకలన్నీ ఉండిపోతే ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఎప్పుడు కూడా బ్యాక్టీరియా ఆహారం యాసిడ్ రూపంలో మార్చుకుంటూ ఉంటుంది. ఆ యాసిడ్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అది శ్వాసక్రియలో పాటుగా యాసిడ్ రిలీజ్ అవుతుంది బ్యాక్టీరియా. అది దాన్ని ఏంటంటే మనం అంటే అవాయు శ్వాసక్రియ చేసుకుంటాం, అనోరోబిక్ రెస్పిరేషన్. అప్పుడు యాసిడ్ క్రియేట్ అవుతుంది. మనకైతే ఏరోబిక్ రెస్పిరేషన్ కాబట్టి ఆక్సిజన్ తగ్గినప్పుడు సిఓ టూ రిలీజ్ అవుతుంది, ఎథనాల్ రిలేటెడ్ అయితే దంతాలని పాడు చేస్తుంది. సో దంతాలు అందుకనే మనం రాత్రి ఎప్పుడు కూడా మనం భోజనం చేసిన తర్వాత రాత్రి పడుకోబోయే ముందరే మనం పడుకోవాలి. సాయంత్రం చూసి మళ్ళీ భోజనం చేసిన మళ్ళీ పడుకుంటాం. ఎక్కువ అది చిగుళ్ళు వ్యాపి ఆస్పర్జల్లస్ అని చెప్పేసి దీన్ని చెప్పుకుంటాం. అలాగే అమీబా అని చెప్పేసి కొన్ని చెప్పుకుంటాం. ఇవేమో ఇవి అమీ ఇవి అమీబా కాదు, క్లామిడోమోనాస్ అని చెప్పేసి చెప్పుకుంటాం. ఇవన్నీ కూడా మీకు ఇంచుమించుగా సూక్ష్మజీవులు అన్నమాట.
సరే.
సార్ వేరే ఈవెంట్స్లో మన పిల్లలు చూపించినటువంటి అంటే వాళ్ళ యొక్క క్రీడా ప్రతిభా విశేషాలు కానీ లేదా మన అంటే అకాడమిక్ సైడ్ కానీ తెచ్చుకున్నటువంటివి ప్రైజెస్ అన్నమాట వాళ్ళకి వచ్చినటువంటి విశేషాలు.